హైదరాబాద్ న్యూ నల్లకుంటలోని sringeri శంకరమఠంలో విశ్వావసునామ సంవత్సరం ఉగాది వేడుకలను ఘనంగా నిర్వహించారు. నూతన సంవత్సరం ఆరంభం సందర్భంగా గాయత్రి ఉపాసకుల చేత గాయత్రి జపాన్ని నిర్వహించారు. తరువాత శంకరమఠంలోని శివాలయంలో ఉన్న శివలింగానికి పంచామృతాభిషేకం జరిపారు. అలాగే మఠం ఆవరణలోని వినాయక మందిరంలో వినాయక ఉత్సవమూర్తికి శ్రీరామ, సీత, లక్ష్మణ, ఆంజనేయ స్వామివార్ల ఉత్సవమూర్తులకు పంచామృతాభిషేకాన్ని ఘనంగా నిర్వహించారు. అనంతరం వివిధ రకాలైన పుష్పాలతో ఉత్సవమూర్తులను సుందరంగా అలంకరించారు. ఈ సందర్భంగా శంకరమఠంలో వేదమంత్ర పఠనంతో సూర్య పూజను ఘనంగా జరిపారు.
విశ్వావసునామ ఉగాది సందర్భంగా శంకరమఠంలోని శ్రీ శారదా అమ్మవారిని స్వర్ణాభరణాలు, వివిధ పుష్పాలతో సుందరంగా అలంకరించారు. నూతన సంవత్సరం తొలి రోజున ప్రదక్షిణ నమస్కారాలతో భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు.